అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. ఇక ఈ నెల నాలుగో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు కీలకమైనటువంటి ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం మనకు రైతుల ఖాతాల్లోకి annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అనేది చాలా ఉపయోగపడేటువంటి అప్డేట్ అనమాట. ఇక ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లుగానే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తున్నారనమాట. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆ హామీని అమలు చేయడానికి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. ఇక నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో నిధులైతే కేటాయించారు. ఇక ఈ నిధులకు ఆమోదం తెలపడానికి ఈ నెల నాలుగో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. ఈ మన సీఎం గారి అధ్యక్షతన జరిగేటువంటి ఈ కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క annadata sukibhava, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ అయ్యి, ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఇంకా ఎవరైనా సరే మిస్ అయిన వాళ్ళు ఉంటే అంటే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే దరఖాస్తు చేసుకోండి. ఒకవేళ మేము దరఖాస్తు చేసుకున్నామని అంటే మీరు తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోండి. మీకు అప్పుడే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి డిసెంబర్ నాలుగున గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక దీనికి సంబంధించి ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన లిస్టు కూడా విడుదల కాబోతుంది. ఈ లిస్టులో పేర్లున్న ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు జమ చేసే అవకాశం ఉంది. రైతులకు ఊరట కలిగించిన విధంగా కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ నిధులు అయితే జమ అవుతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ముందుగా మీరు యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలి. మీరు దరఖాస్తు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోండి. మీకు అంటే ఈ విధంగా చేసుకోండి, మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకైనా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతులందరూ కూడా ఈ ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇలా అన్నీ కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు నాలుగో తారీఖున అయితే డేట్ అయితే ఫిక్స్ చేయబోతున్నారు ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి. ఆయన కనుక డేట్ ఫిక్స్ అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అయిపోతాయి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డబ్బులు విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు విడుదలైపోతే మీకు అంటే ఈ డబ్బులు విడుదలయ్యాయి కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకుంటే మరొకసారి డబ్బులు అయితే జమ అవుతాయి. రైతులందరికీ కూడా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ డబ్బుల విడుదలకు మనకు ప్రభుత్వం అయితే అన్నీ కూడా సిద్ధం చేసి డబ్బులు అయితే వేయడానికి సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే మన ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేల రూపాయలు ఉంటే కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేలు ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క పథకం పైన అయితే ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీకు అందరికీ కూడా ఈ డబ్బులు జమ కావాలంటే మీరు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా పూర్తి చేసుకోవాలి. మీరు కనుక ఈకేవైసీ చేసుకోకపోతే మీకు ఈ డబ్బులు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా జమ కాదు. గతంలో కూడా చాలామంది గతంలో కూడా చెప్తూనే ఉన్నాము, అప్పటి నుంచి చెప్తున్నా కూడా చాలామంది ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని. ఇక అటువంటి వారందరినీ కూడా గుర్తించింది ప్రభుత్వం. గుర్తించి అధికారుల ద్వారా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక అధికారుల ద్వారా ఆదేశాలు జారీ చేసి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుని అర్హుల జాబితాలో ఉన్నవారంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలని మరొకసారి స్పష్టం చేసింది. ఇక మీరంతా కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈకేవైసీ చేసుకుంటేనే మీకు సమాచారం అనేది అంటే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట ప్రభుత్వం నుంచి. కాబట్టి ప్రతి ఒక్కరూ అండి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు డబ్బులు విడుదల చేసినా కూడా మనకు మీకు అర్హుల జాబితాలో పేరున్న ప్రతి ఒక్కరికి కూడా నేరుగా అకౌంట్లోకి డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి మీరు అకౌంట్లోకి డబ్బులు రావాలంటే మీరంతా కూడా ఏం చేయాలంటే ముఖ్యంగా ఈ ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఇటీవల కేంద్ర ప్రభుత్వం కూడా పలుమార్లు అయితే విజ్ఞప్తి చేసింది. ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా మనకు జాబితాలో పేర్లున్న ప్రతి ఒక్కరు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ అనేది లింక్ చే ఆధార్ కార్డులో ఎంటర్ అయినటువంటి ఫోన్ నెంబరు, అలాగే మీ దగ్గర మీ బ్యాంక్ అకౌంట్కు లింక్ అయ్యి లింక్ చేసుకోవాలన్నమాట. అంటే ఆధార్ కార్డుకు ఏ ఫోన్ అయితే నీకు లింక్ చేసింటారో నెంబరు, అదే నెంబర్ని మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ చేస్తే డబ్బులు అయితే మీకు తొందరగా పడిపోతుందన్నమాట. తొందరగా మీ అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఈ విధంగా మీకు అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అశ్రద్ధ చేయకుండా మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క అప్డేట్ ద్వారా మీరు చేసుకోవాలండి. ఇవంతా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోవాలి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మరికొన్ని పథకాల ద్వారా కూడా ప్రభుత్వం అయితే లబ్ధి చేకూర్చబోతుంది. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు పలుమార్లు అయితే చెప్పారండి. అదేవిధంగా రైతులకు మనకి యొక్క పథకాల ద్వారా లబ్ధి చే చేకూర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము సిద్ధంగా ఉన్నట్లే రైతులు రైతులను ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా మేము తప్పకుండా సహాయం చేస్తామని కూడా సీఎం గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు దరఖాస్తు చేసుకుంటేనే మీకు ఈ పథకాల ద్వారా లబ్ధి అనేది చేకూరుతుందన్నమాట.